హలో, నేను cs rao. హీరో Akkineni Nagarjuna రెండో కుమారుడు అఖిల్ వివాహం జైనబ్ రబ్జీ తోటి అయ్యింది. అయితే అందరికీ ఆహ్వానం ఇచ్చారు Akkineni Nagarjuna. ఆల్మోస్ట్ అందరూ దంపతుల్ని ఆశీర్వదించడానికి వచ్చారు. కానీ ఒక్క పర్సన్ కనిపించలేదు. అదే ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఎవరు ఆ పర్సన్ అంటే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆ నిశ్చితార్థంలో కానీ లేదా మ్యారేజ్లో కానీ కనిపించలేదు. దాదాపు గత ఏడాది నిశ్చితార్థం చేసుకున్నారు. ఇప్పుడు ఆల్రెడీ వివాహం అయిపోయింది. శుక్రవారం రోజు వేకువజామున క్లోజ్ సర్కిల్లో ఉండేటువంటి బంధువులు సమక్షంలో ఈ వివాహ వేడుక జరిగింది. ఈ సందర్భంగా అసలు నాగార్జున గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్విటేషన్ ఇచ్చారా లేదా అనేది ఒక చర్చ టాలీవుడ్లో. ఇప్పుడు మ్యారేజ్ అయిపోయిన తర్వాత మ్యారేజ్కి అసలు జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ కాలేదు ఎందుకు? ఇన్విటేషన్ ఇచ్చినప్పటికీ అటెండ్ కాలేదా? అసలు నాగార్జున గారు ఇన్విటేషన్ ఇవ్వలేదా అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు టాలీవుడ్లో అటు సినీ రాజకీయ వర్గాల్లో కూడా జరుగుతుంది. కారణం ఏంటంటే ఈ జైనబ్ అనే అతనికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మిడిల్ ఈస్ట్ సలహాదారుగా ఇచ్చారు, క్యాబినెట్ హోదా ఇచ్చారు జైనబ్ అనే అతనికి. ఆ జైనబ్ సంబంధించినటువంటి కుటుంబీకులే ఈవిడ. సో కాబట్టి ఈ జైనబ్ రబ్జీ అఖిల్ మధ్య మ్యారేజ్ అయితే అయ్యింది, లవ్ మ్యారేజ్. ఇందుకు ఈ జైనబ్ రబ్జీ ఎవరు అని అంటే ఆవిడ ముంబైకి సంబంధించినటువంటి ఒక పెయింట్ ఆర్టిస్ట్, అలాగే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ కూడా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా కూడా ఉన్నారు ఆవిడ. ఆవిడ జుల్ఫీ రబ్జీ అనే అతని కుమార్తె. ఈ జుల్ఫీ రబ్జీకి జైనబ్ రబ్జీ అలాగే జైన్ అనే అతను సోదరుడు కూడా ఉన్నాడు. ఈవిడ వయసు 39 ఇయర్స్, అఖిల్ వయసు 31. వాళ్ళిద్దరి మధ్య వివాహం జరిగింది. ప్రేమ వివాహం, ప్రేమించుకున్నారు, ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. మరి జైనబ్ అనే అతనికి మిడిల్ ఈస్ట్ ఏపీ సలహాదారుగా ఇచ్చారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు అయి ఉంటారు అనేది అందరూ భావిస్తారు. లేదంటే అసలు జైనబ్కి మిడిల్ ఈస్ట్ సంబంధించిన ఏపీ సలహాదారుగా ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి అంత సాన్నిహిత్యం, అంత బంధుత్వం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి జైనబ్ రవ్జీ మ్యారేజ్కి వాళ్ళైనా ఇన్విటేషన్ ఇచ్చుండాలి కదా, జైనబ్ అయినా జగన్మోహన్ రెడ్డి గారికి. మరి వాళ్ళు ఇవ్వలేదా ఇన్విటేషను? నాగార్జున గారు కూడా ఇవ్వలేదా? ఇద్దరు ఇన్విటేషన్ ఇవ్వలేదా? లేదంటే ఇన్విటేషన్ ఇచ్చినప్పటికీ కూడా ఆయన హాజరు కాలేదా అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు చాలా హాట్గా జరుగుతుంది. దానికి కారణాలు లేకపోలేదు. Akkineni Nagarjuna అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. Akkineni Nagarjuna, కేటీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళంతా ఒక టీం. అటు రాజకీయ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఒక టీంగా ఉంటారు అనేటువంటి భావన అటు రాజకీయ సినిమా వర్గాల్లో ఉంది. అయితే Akkineni Nagarjuna లేదా అక్కినేని అమల వీళ్ళు రాజకీయాల్లో కూడా వస్తారు అనేటువంటి ఒక ప్రచారం కూడా 2024 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగింది. అలాగే 2019 ఎన్నికల ముందు కూడా జరిగింది. 2024 ఎన్నికలకు ముందు అయితే విజయవాడ ఎంపీగా అక్కినేని అమల పోటీ చేసే అవకాశం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనేటువంటి ఒక పెద్ద ప్రచారం కూడా జరిగింది. ప్లస్ వాళ్ళిద్దరి మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ చర్చను కొట్టిపారలేని పరిస్థితి. అనేక సందర్భాల్లో Akkineni Nagarjuna బయటకు వచ్చి చెప్పారు, రాజకీయాలకు మేము దూరం, రాజకీయాల్లోకి మేము ఎంటర్ కాము అనేటువంటి విషయాలు కూడా చెప్పారు. అయినప్పటికీ కూడా ఎక్కడ నమ్మలేనటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే Akkineni Nagarjuna గారికి మధ్య ఉన్నటువంటి క్లోజ్నెస్ కారణంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి అక్కినేని ఫ్యామిలీని తీసుకొస్తారు అనేటువంటి భావన ఉండేది. అలాగే టికెట్స్కి సంబంధించి వివాదం వచ్చినప్పుడు కూడా Akkineni Nagarjuna తోటి ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు అనేది కూడా అప్పట్లో వినిపించింది. సో ఇవన్నీ కూడా రాజకీయపరమైన, ఆర్థికపరమైనటువంటి, కుటుంబపరమైనటువంటి సంబంధాలతో ముడిపడి ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకి అలాగే అక్కినేని ఫ్యామిలీకి. మరి ఇంత క్లోజ్గా ఉండేటువంటి ఈ ఫ్యామిలీ ఇప్పుడు అఖిల్ మ్యారేజ్కి ఎందుకు ఒకటి కాలేకపోయారు? ఆ వేదిక మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కనిపించలేదు అనేది ఒక పెద్ద చర్చ. ప్లస్ చాలా డౌట్స్ కూడా దీని వెనక ఉన్నాయి. కారణం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇన్విటేషన్ ఇచ్చారు, పెళ్లికి సంబంధించిన ఇన్విటేషన్. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇన్విటేషన్ ఇచ్చారు నాగార్జున గారు. దానికి సంబంధించిన ఫోటోలు కూడా వచ్చాయి. కానీ మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్విటేషన్ ఇవ్వలేకపోయారు? ఒకవేళ ఇచ్చారా ఇవ్వలేదు అనేది ఇంకా నిర్ధారణ కావట్లేదు. ఇచ్చినప్పటికీ రాలేదా జగన్మోహన్ రెడ్డి గారు అనేది కూడా ఒకటి. ఎందుకంటే జైనబ్ తోటి అత్యంత సన్నిహితమైనటువంటి సంబంధాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. జైనబ్ కూతురు, జైనబ్కు సంబంధించినటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి రవ్జీ మ్యారేజ్ అది జుల్ఫీ రవ్జీకి సంబంధించి జైనబ్ బ్రదర్ జుల్ఫీ. ఈ జైనబ్ జుల్ఫీకి సంబంధించి జుల్ఫీ జైనబ్కు సంబంధించినటువంటి కుమార్తె జైనబ్ రవ్జీ. మరి అలాంటప్పుడు ఆ ఫ్యామిలీ నుంచి అయినా కానీ అటెండ్ కావాలి కదా, ఎందుకు ఒకేసారిగా ఇలా దూరంగా ఉన్నారు? ఆ మ్యారేజ్ లాంటి వేడుకకి పార్టీలకు అతీతంగా అటెండ్ అవుతుంటారు ఎవరైనా సరే, కానీ అటెండ్ కాల. కారణం ఏంటి, కారణం ఏమై ఉండొచ్చు అనే దాని మీద రకరకాలుగా చర్చ జరుగుతుంది. ఇటీవల కాలంలో అక్కినేని నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ని తెలంగాణ ప్రభుత్వం కూల్చేసింది. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు కావాలని చేశారు. కేటీఆర్ గారితో నాగార్జున గారు క్లోజ్గా ఉంటారు కాబట్టి నాగార్జున గారు కేటీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ ఫ్యామిలీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ కన్వెన్షన్ పదిలంగా ఉంచుకోగలిగారు. కానీ గవర్నమెంట్ మారగానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం టార్గెట్ చేసి ఎన్ కన్వెన్షన్ కూల్చేసింది. అక్కడ హైడ్రా అనేక ఆక్రమణలు కూల్చివేస్తూ ఎన్ కన్వెన్షన్ వచ్చి ఎన్ కన్వెన్షన్ కూల్చేసింది. కానీ ఎన్ కన్వెన్షన్ కూల్చివేత అనేది బాగా హైలైట్ అయినటువంటి అంశం అది. సో ఇక్కడే కేవలం కేటీఆర్ గారి ఫ్యామిలీతో క్లోజ్గా ఉన్నందువల్లే నష్టపోయాల్సి వచ్చింది అనేటువంటి అభిప్రాయం బహుశా నాగార్జున గారికి కలిగి ఉండొచ్చు. కేటీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అనేది అందరికీ తెలుసు. కల్వకుంట్ల ఫ్యామిలీ, వైఎస్ ఫ్యామిలీ బాగా దగ్గర. వాళ్ళు రాజకీయపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, కుటుంబపరమైనటువంటి సంబంధాలు వాళ్ళకు ఉన్నాయి అనేది అందరికీ తెలుసు. ఒకవేళ కనుక కేటీఆర్ గారికి దగ్గరగా ఉన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా దగ్గరగా ఉన్నట్టే అవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ దగ్గరగా మొదటి నుంచి ఉంటూ ఉంటారు నాగార్జున గారు. సో ఇవన్నీ కూడా రాజకీయంగా ఉండేటువంటి కొన్ని కొన్ని విభేదాల కారణంగా వ్యాపారాలకి ఉన్న కొంచెం ఇబ్బంది అవుతుందేమో అనేటువంటి అభిప్రాయం ఉండి ఇన్విటేషన్ ఇవ్వలేదా జగన్మోహన్ రెడ్డి గారికి అనేటువంటిది ఒక అనుమానం ఇప్పుడు టాలీవుడ్లో ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, అక్కడేమో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే కల్వకుంట్ల ఫ్యామిలీకి వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వాలు ఉన్నాయనేది సర్వత్రా తెలిసినటువంటి అంశమే. ఇలాంటి పరిస్థితుల్లో నాగార్జున గారు కల్వకుంట్ల ఫ్యామిలీకి వైఎస్ ఫ్యామిలీకి దగ్గరగా ఉంటే పూర్వం తాలూకు రిలేషన్స్ని అలాగే కంటిన్యూ చేస్తే వ్యాపారపరంగా నష్టపోవాల్సి వస్తుందేమో రెండు రాష్ట్రాల్లో అనేటువంటి ఆలోచనతో ఇన్విటేషన్ ఇవ్వలేదా అని అంటే పెళ్లికి రాజకీయాలకి వ్యాపార సంబంధాలకి సంబంధం లేదు. వాటిని మూడింటిని ఒకే చోట పెట్టి మనం చూడలేం. మరి ఏమై ఉంటుంది, ఏ కారణం చేత జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన దూరంగా పెట్టేశారు? కల్వకుంట్ల ఫ్యామిలీ మరి వెళ్ళిందో లేదో, బట్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు అనేది మాత్రం అఫీషియల్గా తెలుస్తుంది. మరి వెళ్ళలేదా, ఇన్విటేషన్ ఇవ్వలేదా, లేదా నాగార్జున గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య గ్యాప్ వచ్చేసిందా, బెడిసిందా, అసలు ఏం జరిగింది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.